డిచ్పల్లి ఎంపీపీగా చిన్నోళ్ల నర్సయ్య, వైస్ ఎంపీపీగా దండుగుల సాయిలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల అభివృద్ధికి కృషి చేస్తానని నూతన ఎంపీపీ చిన్నోళ్ల నర్సయ్య వెల్లడించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల పరిషత్ కార్యాలయంలో గద్దె భూమన్నపై పెట్టిన అవిశ్వాసంలో చిన్న నర్సయ్య ఏకగ్రీవంగా ఎంపీపీగా ఎన్నికయ్యారు. జిల్లా జెడ్పీ డిప్యూటీ సీఈఓ సుందరవరద రాజులు నిర్వహించిన ఎన్నికల్లో 13 మంది ఎంపీటీసీలు పాల్గొన్నారు. 13 మంది ఎంపీటీసీలు నడిపల్లి గ్రామ ఎంపీటీసీ చిన్నోల నర్సయ్యను ఎంపీపీగా, వైస్ ఎంపీపీగా దండుగుల సాయిలను ఎంపీపీగా ఎన్నుకున్నారు. జెడ్పీ డిప్యూటీ సీఈఓ సుందరవరద రాజులు ఎంపీపీగా చిన్నోల నర్సయ్యను ఎన్నిక అయినట్లు ప్రకటించారు. ఎంపీపీని, వైస్ ఎంపీపీని స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. సందర్భంగా ఎంపీపీ చిన్నోల నర్సయ్య మాట్లాడుతూ తనను ఎంపీపీగా ఎన్నుకున్న మండల ఎంపీటీసీలకు, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డికి, స్థానిక నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. డిచ్పల్లి మండల అభివృద్ధికి తన వంతు కృషి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి సహకారంతో నిధులు తెచ్చి మండలాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ మాట్లాడుతూ తన ఎంపికకు సహకరించిన ఎంపీటీసీలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కాటిపల్లి నాగేష్ రెడ్డి, మాజీ MPP Gamchetti Gangadhar, PSCS chairman Ramchander Goud, Congress senior నాయకులు డాక్టర్ షాదుల్లా, పులి వెంకటేశ్వర్లు, ధర్మగౌడ్, నవీన్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నర్సయ్య నడపల్లి 2 గారిని అధ్యక్షుడిగా చిన్నోళ్ళ నర్సయ్య నడపల్లి 2 వారిని అధ్యక్ష పదవి ఎన్నిక ధృవీకరణ పత్రం కూడా అందజేయడం జరిగింది. సార్ వాయిస్ ఇస్తారు. శ్రీ ఎస్ రాజమణి ఎంపీటీసీ ధర్మారాం బి గారు ప్రతిపాదించారు. ఎంపీటీసీ అమృతాపూర్ గారు వైస్ ప్రెసిడెంట్ మండల పరిషత్ డిచ్పల్లిగా.
కొద్దిగా వెనక జరగండి.
సంతో.
ఓకే ఓకే, ఒకటి ఇది.
ఓకే,
రైట్,
సరే,
ఒక్కసారి చూడండి.
ఫోటో పెట్టే
అందరూ వస్తారు.
అన్న వీడియో ఒక్క నిమిషం అన్న.
కవర్ చేస్తారా స్టేట్ లెవెల్? అంటే బీజేపీ నుంచి కాంగ్రెస్ వచ్చింది కదా. స్టేట్ జనరల్ సెక్రటరీగా హోదా వచ్చింది పార్టీ తరఫున ఇంకా నమ్ముకున్న పార్టీలకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. నరసయ్య గారిని ఎంపీ కాబట్టి భయపడ్డాడు, హోదా లేకుండే మీరంతా మా వాళ్ళే ఉంటారు కానీ పరిస్థితులను బట్టి రేపు వస్తాడో ఎల్లుండో తెలియదు కానీ వీలైతే హైదరాబాద్ ఆయన ఇప్పుడు ఫోన్లో మాట్లాడిండు, నాకు వేరే పనులు రాలేకపోతున్నా, అందరికి చెప్పమంటాను. సరేనా? ఏదున్నా ఈ 40 రోజులు కాంగ్రెస్ పార్టీ రేపు ఒకవేళ బీజేపీ కాంగ్రెస్ ఓడిపోయి మన బీజేపీ ఎంపీ మన ఎంపీ గెలిచారు అనుకో, జీవన్ రెడ్డి గారు, ఆయన ఫండ్స్ వస్తాయి, మన ఫండ్స్ ఉంటాయి, అన్ని పరంగా అర్థం చేసుకుందాం. ఇలా ఆందోళన చెందద్దు. ఒకవేళ ఇన్ కేసు అక్కడక్కడ గ్రామాలలో మన ఎలక్షన్ మనం మైనస్ అయినా దాన్ని లోకల్ కూడా కవర్ చేసుకోవాలి మనం. అలా ధైర్యంగా ఉండండి కార్యకర్తలంగా. మళ్ళీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రూరల్
రాయమ్మ ఎంపీ అందరితో ఫోటో దిగవదా?
మీరంతా లాస్ట్ దిగురు మీ గ్రూప్ మంచిగా. అఫ్సర్ భాయ్ మంచిగా మాట్లాడి.
రా.
ఇటు చూడండి ఆనందరన్న.
Right. Just right.
వాడికి రమ్మంటారు. ఇట్లా మనం ఇట్లా.
చిన్నప్పటి నుంచి కష్టపడి పాపం బలాజీ నుంచి 1 నుంచి ఆమె విరాట్.
నవీన్ భాయ్, నవీన్ భాయ్.
Right right
ఏ అల్లుడు రా.
రైట్. ఇటు చూడాలి, ఇటు చూడాలి.
చాలు, అడుగప్పు
రైట్ ఓకే.
ఓకే.
ఈరోజు డిచ్పల్లి మండల ప్రజా పరిషత్తుకు సంబంధించి ఏర్పడిన ఆకస్మిక ఖాళీలను పూరించడానికి గాను ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ నిజామాబాద్ గారు నన్ను, అంటే సుందర వరదరాజన్ నా పేరు, డిప్యూటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జిల్లా ప్రజా పరిషత్ నిజామాబాద్ గారిని నియమించారు. దీనికి సంబంధించి మనం 20వ తేదీ లోపల ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా ఈ ఎన్నిక గురించి తెలియజేస్తూ నోటీసులు అందజేయడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు 24వ తేదీ ఉదయం 11 గంటలకు మరి అధ్యక్ష పదవి, అదేవిధంగా ఉపాధ్యక్ష పదవి రెండింటికి కూడా ఎన్నికలు నిర్వహిస్తున్నట్టుగా వాళ్ళని తెలియజేశాం. దీనికి సంబంధించి మనకి బీఫామ్ కానీ దాని తర్వాత విప్ కానీ జారీ కాబడలేదు. సో 11 గంటలకు ఎన్నిక ప్రారంభించాం. ఎన్నికైనటువంటి 17 మంది సభ్యుల్లో మనకు 13 మంది హాజరయ్యారు. కాబట్టి కోరం సరిపోయింది. కాబట్టి మొదటగా అధ్యక్ష పదవి కోసం మనం ప్రతిపాదనలు ఆహ్వానించాం. దీంట్లో ఒకే ఒక్క ప్రతిపాదన వచ్చింది. ఆయన చిన్నోళ్ళ నర్సయ్య గారు, నడిపల్లి 2 ఎంపీటీసీ గారి ప్రతిపాదన వచ్చింది. వారిని ప్రతిపాదించింది బాలగంగాధర్ గారు, తర్వాత బలపరిచింది ఎస్ రాజమణి గారు. సో ఒకే ఒక్క ప్రతిపాదన వచ్చింది కాబట్టి చిన్నోళ్ళ నర్సయ్య నడిపల్లి 2 ఎంపీటీసీ గారిని ఈ తాత్కాలిక ఖాళీలో మరి ఏకగ్రీవంగా అధ్యక్ష పదవికి ఎన్నికైనట్టుగా డిక్లేర్ చేస్తూ ఆయనకి 147 ఫామ్లో ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని కూడా అందజేయడమైంది. దీని తదుపరి మరి ఉపాధ్యక్ష పదవి కోసం ఎన్నికల ప్రక్రియ ప్రారంభించినప్పుడు కూడా సో దానికి కూడా ఒకే ఒక్క ప్రతిపాదన శ్రీ దుండుగల సాయిలు అమృతాపూర్ ఎంపీటీసీ గారిని ప్రతిపాదించారు. ప్రతిపాదించింది పులి నరసింహరావు గారు, ఎంపీటీసీ ధర్మారం. అదేవిధంగా బలపరిచింది ఒగ్గెర కృష్ణవేణి గారు, ఎంపీటీసీ బద్దిపూర్. దీనికి సంబంధించి కూడా ఒకే ఒక్క నామినేషన్ వచ్చినందున శ్రీ దుండుగల సాయిలు గారు అమృతాపూర్ ఎంపీటీసీ గారిని ఏకగ్రీవంగా ఉపాధ్యక్ష పదవికి ఎన్నికైనట్టుగా ఈరోజు ప్రకటించడం చూస్తూ, అదేవిధంగా ఫామ్ నెంబర్ 147లో వారికి కూడా మరి ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని జారీ చేయడం జరిగింది. ఈ ఎన్నిక సజావుగా ప్రశాంతంగా జరగడానికి సహకరించినటువంటి ఈ ఎంపీటీసీ సభ్యులకు, అదేవిధంగా ఈ మండల ప్రజా పరిషత్తు ఎంపీడీఓ గారికి స్టాఫ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఎన్నిక సజావుగా నిర్వహించినట్టు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు డిచ్పల్లి మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మా 13 మంది ఎంపీటీసీలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఈరోజు మా డిచ్పల్లి మండల అధ్యక్ష పదవికి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసినందుకు మనకు ప్రతి ఒక్క గ్రామం నుంచి కార్యకర్తలు, ఫ్రెండ్సు, రిలేషను ప్రతి వారు వచ్చిన వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ డిచ్పల్లి మండల ప్రెస్ అన్నయ్యలందరూ media print, media electrician print కానీ, మీడియా ప్రింట్ కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ డిచ్పల్లి మండల అధ్యక్ష పదవి ఎన్నుకొని నా పేరు చిన్నోళ్ళ నర్సయ్య, డిచ్పల్లి మండల అధ్యక్ష పదవికి నేను ప్రతి ఒక్కటి న్యాయం చేయగలనని మీ అందరికీ కోరుచూ చెప్తున్నాను. నాకు ఈ ఎంపీపీకి సహకరించిన మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు సార్ గారికి, మన నాగేశ్వర సార్ గారికి, అందరు ఎంపీటీసీలకు, కంచెట్టి గంగనకు, సొసైటీ చైర్మన్లకు, ప్రతి వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, వైస్ ఎంపీపీ సాయన్న గారు అందరూ నాకు సహకరించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఈ మండల అధ్యక్ష పదవి నాకు అందరూ సహకరించి అధ్యక్ష పదవిని అప్పచెప్పినందుకు నేను మండలంలో ప్రతి ఏదైనా నేను వీలైన కాడికి పెద్దల సహకారంతో అందరికీ న్యాయం చేస్తానని చెప్తున్నాను.
ఓకేనా? ఈరోజు ఈ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నుకున్న నా తోటి ఎంపీటీసీలకు, గౌరవ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి, కంచెటి మన మాజీ ఎక్స్ ఎంపీపీ కంచెటి గంగాధర్ గారికి, నా తోటి ప్రజెంట్ ఎంపీపీ చిన్నోళ్ళ నరసయ్య గారికి, మా అందరికీ సహకరించిన ఎంపీటీసీలకు ధన్యవాదాలు. మరి ప్రతి గ్రామం నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు వచ్చినందుకు వాళ్ళ ధన్యవాదాలు. వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ ముగిస్తున్నాను.